తెలంగాణ సార్ నా జైతల్ డిస్టిక్ సారంపూర్ మండలి సారంగంపూర్ సార్ నా విలేజ్ సార్ ఇక్కడికి ఏజెంట్ నన్ను మోసం చేసిండు సార్ మోసం చేసి ఏంటి ఇంటికాడ పని అన్నది ఇక్కడ తీసుకొచ్చినాక వచ్చిన వారం రోజులకైనా నేను రూమ్ లీడ్ చేయడం వేయండి సార్ అది ఎక్కడ ఉన్నా కూడా తెలియదు సార్ ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు సార్ నా పాస్పోర్ట్ కూడా నగర లేదు సార్ పని చేసుకుందాం అన్ని నగర పైస కూడా లేవు సార్ బయటగా నా పని చేసుకుందాం అని పాస్పోర్ట్ లిమిట్ అయితే పని చెప్తారు సార్ ఆ లేదు పాస్పోర్ట్ లేదు సార్ సార్ ఎట్లనే వేసిన ఇంటికి తీసుకోవాలి సార్ ప్లీజ్ సార్ నన్ను ఇంటికి తీసుకోవాలి సార్ ఇక్కడ నాకు ఏం లేదు సార్ ఇప్పుడు పని కూడా లేదు సార్ ఇక్కడ సార్ ఇక్కడ పైసలు కూడా ఇంటి అక్కడికి పంపించుకున్నాను సార్ ఇక్కడ ఫుడ్ కూడా నాకు సరిగ్గా లేదు సార్ రోజు కూడా చక్కగా ఫుడ్ లేదు సార్ వన్ ఒక్కసారి తింటున్నాయి సార్ రోజు ఒక్కసారి కూడా తినే ఒక్కొక్క రోజు కూడా ఉన్నాయి సార్ తినకుండా వాడుకున్న రోజు కూడా ఉన్నాయి సార్ ప్లీజ్ సార్ నన్ను ఎట్లా నేసి ఇండియా తీసుకోవాలి సార్ ప్లీజ్ సార్ ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది సార్ ఇక్కడ ఇక్కడ బయటకు పని చూసుకుందాం అని నాకు ఏం భాష రాదు సార్ ఇక్కడ లోకల్ భాష తెలంగాణ సార్ నా జైతా డిస్టిక్ సారంపూర్ మండలం సారంగంపూర్ సార్ నా విలేజ్ సార్ ఇక్కడికి ఏజెంట్ తీసుకొచ్చిన మోసం చేసిండు సార్ మోసం చేసి ఇంటికాడ పని అన్నది ఇక్కడ తీసుకొచ్చినాక వచ్చిన వారం నేను రూమ్ లీడ్ చేయడం వేయండి సార్ అక్కడ ఎక్కడ కూడా తెలియదు సార్ ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు సార్ నా పాస్పోర్ట్ కూడా నగర లేదు సార్ పని చేసుకుందాం అన్ని నగ్గర పైస కూడా లేవు సార్ బయటగా నా పని చూసుకుందాం అని పాస్పోర్ట్ లిమిట్ అయినా పని చెప్తారు సార్ అకమ్ లేదు పాస్పోర్ట్ లేదు సార్ సార్ ఎట్లా వేసిన ఇంటికి తీసుకోవాలి సార్ ప్లీజ్ సార్ నేను ఇంటికి తీసుకోవాలి సార్ ఇక్కడ నాకు ఏం లేదు సార్ ఇప్పుడు పని కూడా లేదు సార్ ఇక్కడ సార్ ఇక్కడ పైసలు కూడా ఇంటికాడికి పంపించుకుందా సార్ ఇక్కడ ఫుడ్ కూడా నాకు సరిగ్గా లేదు సార్ రోజు కూడా చక్కగా ఫుడ్ లేదు సార్ వన్ ఒక్కసారి తింటున్నాను సార్ రోజు ఒక్కసారి కూడా తిన ఒక్కొక్క రోజులు ఉన్నాయి సార్ తినకుండా వాడుకున్న రోజులు కూడా ఉన్నాయి సార్ ప్లీజ్ సార్ నన్ను ఎట్లా నేసి ఇంటికి తీసుకోవాలి సార్ ప్లీజ్ సార్ ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది సార్ ఇక్కడ ఇక్కడ బయటకు పని చూసుకుందాం అని నాకేం భాష రాదు సార్ ఇక్కడ లోకల్ భాష